ప్రేమ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నడుచుకుంటూ వెళ్ళడం ధీరజ్ చూసి ఇలా అంటాడు ప్రేమతో, నా సైకిల్ మీద ఎక్కు, నేను దించుతా నేను ఇంటికాడికి అని అంటాడు. దాంతో ప్రేమ మాత్రం నీ సైకిల్ మీద వద్దు బాబు వద్దు, మళ్ళీ తర్వాత నువ్వు అనే మాటలు నేను పడలేను అని అంటుంది ప్రేమ. దాంతో ధీరజ్, ఏ నీకేమైనా పిచ్చా మెంటలా, ఇల్లు ఎంత దూరం ఉంది, ఇంకా చాలా నడవాల్సింది ఉంది, ఎక్కి దించుతా అంటున్నాను కదా, ఎక్కొచ్చు కదా అని అంటాడు ధీరజ్. ప్రేమ మాత్రం వద్దంటే వద్దు బాబు, నీ సైకిల్ ఎక్కినాక మళ్ళీ నన్ను ఏదో ఒకటి అంటూనే ఒకటి అంటూనే ఉంటాడు, ఆ మాటలు భరించడం నా వల్ల కాదు అని అంటుంది ప్రేమ. ధీరజ్ మాత్రం నీకు పిచ్చే అందుకే ఎక్కనంటున్నావు అని అంటాడు ప్రేమతోటి. అవును అలానే అనుకో అన్నట్టు మాట్లాడుతుంది ప్రేమ. సర్లే అని ఎక్కనైతే ఎక్కవే, ఏం కాదు దూరం కదా నువ్వు అని అంటాడు ధీరజ్. దాంతో ఏమో నువ్వు ఎక్కితే నన్ను టచ్ చేస్తే అని అంటుంది ప్రేమ. ఏంటి నేను నిన్ను టచ్ చేస్తానా, ఎలా కనపడుతున్నానే నీకు అని అంటాడు ధీరజ్. దాంతో అవును నువ్వు నన్ను టచ్ చేస్తావేమో అని నాకు డౌట్, అందుకే ఎక్కనంటున్నా అంటుంది. అయితే నువ్వు టచ్ చేయనంటే నేను ఎక్కి కూర్చుంటాను, తోసుకుంటూ వెళ్ళు అని అంటుంది ప్రేమ. సర్లే ఇంకా నువ్వు వినవు కదా ఎక్కువ, నన్ను సాధించుక తినడానికే ఉన్నావు అన్నట్టు మాట్లాడతాడు ధీరజ్ ప్రేమతో. అయితే ప్రేమ ధీరజ్ సైకిల్ తోసుకుంటూ వెళ్తూ ఉంటారు. అయితే అంతలో అక్కడికి వచ్చిన సాగర్ ప్రేమ సైకిల్ మీద ఎక్కి ధీరజ్ తోసడం చూసి సాగర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ ధీరజ్ ఏమో ప్రేమ నాకు భయపడుతుంది అన్నట్టు మాట్లాడాడు, ఇక్కడేమో వీడే ఆమెకు ప్రేమకు భయపడుతున్నాడు అని నవ్వుకుంటూ ఉంటాడు సాగర్ ధీరజ్ని చూసి. అయితే ఇంతలో సాగర్ మాత్రం ఇది నవ్వి నవ్వి ఉంటాడు, రివర్స్లో చెప్పాడనమాట ప్రేమ భయపడుతుందని, ధీరజే భయపడుతున్నాడు ప్రేమకి అని. ప్రేమ ధీరజ్ ప్రేమగా చూసుకుంటూ వెళ్తూ ఉంటారు.